నమస్తే అండి, నా పేరు మజార్. మా ఫామ్ అయితే రాయల్ dairy farm. మన ఫామ్ అయితే శంషాబాద్లో ఉంటాయండి, మాడపల్లి రోడ్ మీద. ఓకే, ఈ ఫామ్ అయితే మేము స్టార్ట్ చేసి 28 ఇయర్స్. నేను యాక్చువల్లీ డైరీ ఫామ్లో వచ్చి 28 ఇయర్స్ అవుతుంది. ఓకే, సేల్స్కి అయితే మనం బర్రెలు పర్చేజ్ అండ్ సేల్స్ అయితే 10 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినాం. ఈ లొకేషన్ అయితే మనకు శంషాబాద్లో ఇది సేల్స్ పాయింటే. మీరు ఇక్కడ నేను ఇంటర్వ్యూ ఇస్తున్నా, ఇది సేల్స్ పాయింటే. ఓకే, ఇక్కడ 150 యానిమల్స్ పైననే మన దగ్గర పాడి గిద్దలు ఉంటాయి అమ్మడానికి ఎప్పుడైనా. 3 బ్రీడ్స్లో ముర్రా, బనీ, జాఫరాబాది. ఫస్ట్ అయితే నేను 4 గిద్దల నుంచి స్టార్ట్ చేసిన అండి. అది లోకల్ గిద్దలు తీసుకొచ్చిన. ఓకే, దాంట్లో పాలు అయితే మీకు తెలుసు టైంకి 3 లీటర్స్, 3.5 లీటర్స్. మళ్ళీ దాని తర్వాత గుజరాత్ వెళ్ళిన, గుజరాత్ నుంచి బనీ, జాఫరాబాది తీసుకొచ్చిన ఫస్ట్ టైం. మళ్ళీ దాని తర్వాత హర్యానా వచ్చి వెళ్ళి ముర్రాజాతి తీసుకొచ్చిన. అప్పటి నుంచి ఈ బ్రీడ్లోనే ఉన్నా సార్. యాక్చువల్గా అంటే మొత్తం ఇండియా తిరిగినా, ఎక్కడెక్కడ ఏం బ్రీడ్స్ ఉన్నది, ఎక్కడ 3 months 4 months ఉండి చూసిన, మళ్ళీ తీసుకుని కూడా చూసిన. ఫైనల్లో అంటే బనీ, ముర్రా, జాఫరాబాది అయితే బెస్ట్ బ్రీడ్స్ మనకు. ఎక్కువ కాలం ఇస్తాయి, ఇంకా ఎక్కువ పాలిస్తాయి సార్. మినిమం అయితే బ్రీడ్ అంటే 6 లీటర్స్ నుంచి స్టార్ట్, అది పూటకి 10 లీటర్స్ దాకా వెళ్తాయి. జాఫ్రాలో మీకు 22, 24 లీటర్స్ కూడా పర్ డే ఇచ్చేది ఉన్నది. ఆ సైజ్ మీరు చూడవచ్చు, మీరు బయటి నుంచి కూడా చూపించవచ్చు, రైతులకు తెలుస్తాయి బ్రీడ్ అంటే ఏం సైజు ఉంటాయి, ఎంత పెద్ద సైజు ఉంటే ఎంత పాలిస్తాయి సార్. యాక్చువల్గా అంటే రైతు సొంతంగా పని చేస్తానంటే వాడు ఒక్క బర్రె కూడా ఆయనకు లాభం. ఆయన నెలకు 15,000 నుంచి 10,000 ఆ లోపటే సంపాదిస్తాడు. డెఫినెట్గా సేఫ్ అవుతాయి బ్రీడ్ తీసుకుంటేనే. బ్రీడ్ తీసుకోలేకుంటే అదే 5,000 అనుకో, 3,000 4,000 సంపాదిస్తాడు. అదే 2 ఉన్నది ఆయన సొంతం చేసుకుంటున్నాడు, అదే వాల్యూమ్ ఇంక్రీజ్. మళ్ళీ ఒక వర్కర్కు పెట్టాలి అంటే, బీహారీ వర్కర్కు ఒక్క పెట్టాలి అంటే దానికి జీతం 17,000. సో ఆ ఒక్క బీహారీ మనిషి ఒక 10 గీదలకు చూస్తాడు, దానికి మైతా వేస్తాడు, దానా వేస్తాడు, 2 సార్లు కడిగిస్తాడు, ఇంకా పెండ తీస్తారు. ఆ పని ఆయనది. మీరు 10 ఇచ్చినా కూడా అంతే శాలరీ, 1 కూడా ఇస్తే అంతే శాలరీ. సో ఆ వాల్యూమ్లో మీకు ఇంక్రీజ్ చేయాలి అంటే డెఫినెట్గా మీకు 10 ఇస్తేనే మీకు అది వర్కౌట్ అవుతుంది. ఒక యానిమల్కు పర్ డే జీతం అంటే చూస్తే 657 రూపీస్ అట్లా పడతాయి సార్. 57-60 రూపీస్ జీతగాడు చేస్తే. 10 లీటర్స్ ఇచ్చేది సార్ మీకు 2 lakhs, 2 lakhs పైననే, లేకుంటే 1,80,000, 1,90,000 పర్ డే 20 లీటర్స్ ఇవ్వాలి అంటే. సార్ నేను ఈ రేట్స్ అయితే మీకు సమ్మర్ది చెప్తున్నాను, నేను సమ్మర్ది చెప్తున్నాను. ప్రజెంట్ మనం నిలబడినాం కదా, ఆ రేట్ చెప్తున్నాను. ఒక రేట్ ఒక బర్రె చేయాలంటే ఒక రైతుకు చిన్న పిల్లల నుంచి పెద్దగా చేయాలి అంటే వాడుకు 4 ఇయర్స్ వెళ్తాయి.
4 years వాడు కష్టం చేస్తే సంవత్సరంకు 25,000 లక్ష రూపాయలు అవుతాయి. 25,000 అంటే డైలీ వాడు 200 నెల డేకి తింటున్నాడు వాడు. పెద్దగా కావాలి అంటే నెలకు 6,000 అవుతుంది, సంవత్సరంకు 60-70,000 అవుతుంది. ఆ రైతు ఎట్లా అమ్ముతాడు? ఓకే, ఆ యూట్యూబ్ ఛానల్స్ మీద మీరు చూడవచ్చు. ఒక నంబర్ వస్తాయి హర్యానా నుంచి బర్రెలంటే మీరు ఫోన్ చేస్తాడు వాడు, నీకు నీ టార్గెట్ అడుగుతాడు. మీరు చెప్పారు 70 నుంచి 90 దాకా కావాలి సార్ నాకు అంటే రామంటాడు వాడు. మీరు వెళ్తారు, 2000 కిలోమీటర్ వెళ్ళినాక 1 డే తిరుగుతారు, 2 రోజులు తిరుగుతారు. మీకు తిండి నచ్చదు, మీకు వాతావరణం నచ్చదు. అప్పుడు ఏం చేస్తారంటే వాడు చూసుకుంటాడు, వీడు ఫస్ట్ టైం వచ్చేవాడు, ఒక 1 buffalo 2 డేబుల్స్ ఏమైనా ఇప్పిస్తాడు. దాని తర్వాత మీతో అడ్వాన్స్ అయిపోతాయి, దాని తర్వాత రేట్ ఇంక్రీజ్ అయితే ఉంటాయి. అచ్చా, నమ్మకం చేసి మీరు చెప్తే పోతున్నారు అంత దూరం, వాడు మీకు తెలుసు ఇన్వెస్ట్మెంట్ 10, 12, 15 lakhs పెట్టి ఆ బండి నీ దగ్గర వస్తాయండి కూడా నమ్మకం చెప్పండి. చాలా ఎక్కువ ఉన్నది సార్. మేము కూడా ఇంత పెద్దగా అయినామంటే మేము కూడా నష్టపోయినాం. మనకు కూడా సరి మనిషి దొరికేదాకా మేము కూడా ఇట్లానే అయింది మాకు. అరే ఇక్కడ ఎక్కువ అది అక్కడ తక్కువ అనుకుంటాం, కానీ ట్రేడర్స్ ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారంటే వాళ్ళకు అనుభవం ఉన్నది. మీరు పోయి మీకు అనుభవం లేదు, ఈ బర్రె నేను అక్కడ పోయి 1,00,000 రూపాయలు కొంటే మీరు 120కి అక్కడే కొంటారు. అర్థమైందే కాదు, మళ్ళీ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అంతా ఉంటాయి సార్. డెఫినెట్గా ఆ విషయాలకు దానాలు మెయిన్ ఇంపార్టెంట్. వరి గడ్డి మీరు వేస్తారు, పచ్చి గడ్డి మీరు వేస్తారు, జొన్న సూప వేస్తారు, ఏమైనా సద్దలు వేస్తారు, ఏమైనా పచ్చి మేతలు వేస్తారు, హజ్ లూసన్ వేస్తారు, అంతా వేస్తారు. దానా విషయంకి వస్తే 10 లీటర్స్ ఇస్తే గీతకి పర్ టైం 5 లీటర్స్ ఇచ్చే గీద అనుకో, 3.5 kgs దానా పడాలి, ఖచ్చితంగా పడాలి. ఓకే, అది 2 kgs మీకు పత్తి చెక్క, కిలోన్నర కందిపొట్టు. పప్పు జాతి మీ దగ్గర ఆంధ్ర సైడ్ కూడా వేరే ఉంటాయి, మన తెలంగాణలో వేరే ఉంటాయి. అది కందిపొట్టు లేకుంటే మినపప్పు ముద్దిపప్పు చున్ని ఉండవచ్చు, వేరే చున్నవచ్చు, అది వాడవచ్చు, ప్రోటీన్ సోర్సెస్ అది. ఇంకా దాని తర్వాత ఒక 250 grams half kg గోధుమల పొట్టు వేస్తే అది డైజెషన్కి మంచిగా ఉంటాయి, పాలు కూడా ఉన్నది దాంట్లో. ఇది ఖచ్చితంగా ఈ దానా వేస్తేనే మీకు దానికి బలం ఉంటాయి, అందుకోసం ఎక్కువ కాలం దాకా పాలు ఇస్తాయి. దానికి బలం మీరు ఏం వేస్తలేదు, ఒట్టి వరి గడ్డి వేస్తున్నారు, పచ్చి మేత వేస్తున్నారు అంటే పాలు ఎక్కడ వస్తాయి సార్? అదే ఇచ్చేది 2 మళ్ళీ 3 నెలల తర్వాత thank you very much రా బాబా, నువ్వేం తినిపిస్తా, నేను నీకు ఏం పాలిస్తా అని కూర్చుంటాయి. నేను నాకు సిటీలో టైం దొరకలేదు, నా మతలబ్ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పోయి 4 o'clock దగ్గర పెట్టుకుంటాం. ఆ మార్పేయడానికి నేను మా భూమిలో ఉన్నాయి తాతలు తిన్న పాత భూమిలో అక్కడ వెళ్ళిన తర్వాత నేను ఆ సెటప్కి వెళ్ళినాక దీనికి ఇచ్చేసిన. నేను ఒక 4 యానిమల్స్ జోక్ లాగా స్టార్ట్ చేసినాం. పని మనిషి ఉంటారు కదా, దొర తీసుకురామంటే ఒకటి తీసుకొచ్చాము, 2 తీసుకొచ్చాము, 3 తీసుకొని దాని తర్వాత ఇష్టం పడినాం. ఇప్పుడు 4 బఫెల్ నుంచి ఈ అయితే సేల్స్ పాయింట్ మీరు చూస్తున్నారు 100, 200 యానిమల్స్ ఎప్పుడైనా ఉంటాయి. అమ్మితే అది తక్కువ అయింది నిన్న రేపు మళ్ళీ లోడ్ అది కంటిన్యూ అటాచ్ అయిపోతాయి.
ఇట్లాంటి మాకు 4 డైరీస్ ఉన్నది, మాకు పాల్ కౌంటర్స్ కూడా ఉన్నది. ఓకే, అవును, పాలు 100 రూపీస్ లీటర్స్ మాకు.
పాలు ఎంత 100.
సిటీస్ కౌంటర్స్ ఉన్నాయి, 100 రూపీస్ లీటర్స్ మాకు పాలు ఉన్నది. ఆ పాల నుంచి ప్యూర్ పెరుగు కూడా చేస్తాం, నెయ్యి కూడా చేస్తాం, పనీర్ కూడా తీస్తాం, కోవా కూడా తీస్తాం. ఓకే, రాయల్ డైరీ పేరు నుంచి, మజర్ dairy farm నుంచి, హాషిమ్ dairy farm నుంచి 3-4 పేరు మీద ఉన్నది ఆ కౌంటర్స్ అయితే వేరే వేరే వేరే. డెఫినెట్గా సార్ ఇక్కడ కూడా వచ్చి తీసుకోపోతున్నారు ఒక పాలు కూడా. ఇక్కడ కూడా మనం హోమ్ డెలివరీస్ ఉన్నది మాకు 300 లీటర్స్ దాకా. ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కాదు, అదే నార్త్ ఇండియా నుంచి ఉన్నది, వారు పాలు ఎక్కువనే తీసుకుంటారు, వెజిటేరియన్స్ ఉంటారు. ఒక ఇంటికి వైఫ్ అండ్ హస్బెండ్ పిల్ల కూడా ఉంటే 2 లీటర్స్ 2.5 లీటర్లు తీసుకుపోతారు. ప్రజెంట్ అయితే మా వాల్యూమ్ అయితే 3000 లీటర్స్ దాకా ఉన్నది సార్. ఈ బఫెలోస్ ఇక్కడ మాకు 1000 1000 పైన ఉంటాయి.
డైరీ
బఫెలోస్ ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటే తక్కువ ఉంటాయి.
యావరేజ్
ఇక్కడైతే ఎవరేజ్ ఉండదు కదా సార్. ఇప్పుడు 200 ఉన్నది 100 బర్రెలు ఉంటాయి, మళ్ళీ 70 ఉంటాయి, మళ్ళీ 150 ఉంటాయి. దాని ప్రకారం ఎంత పాలు ప్రొడక్షన్ అవుతుంది సార్.
పాలు అంటే
యాక్చువల్గా అంటే సూడి గేదెలు నా ఫార్మ్స్లో అయితే నేను కనీసం 18 లీటర్స్ 16 లీటర్స్ నుంచి 22 లీటర్స్ బర్రెలే నా దగ్గర ఉన్నాయి. నేను కొనే సొంత బర్రెలు అయితే 170,000 నుంచి 2,50,000 3 lakhs దాకా నా దగ్గర బర్రెలు ఉంటాయి. ఎందుకంటే మాకు తీయాలి అంటే అంత మొత్తం ఎక్స్పెన్సివ్ బయట నుంచే కాదు, మాకు మేత అంతా మొత్తం పని మనుషులు అంతా బయట నుంచి. ఒక భూమిలో కూడా ఒక గడ్డి కూడా వేయలేదు మేమైతే, అట్లానే బయట నుంచి అవుట్ సోర్సెస్ నుంచి తీసుకొచ్చి అదే పని నడుస్తున్నాయి సార్.
కొనాలి మొత్తం కొని.
పాడి గేదెలు అయితే ఆ రేంజ్లో మీరు చెప్తున్నారు రారు, ఏ బ్రీడ్ కూడా రాదు, బ్రీడ్ క్వాలిటీ ఎప్పుడు రాదు, చీప్ ఉండదు, అర్థమైంది కాదు. అదే 50, 60, 70 అంటే నువ్వు ఇక్కడ బ్రోకర్ గోల్డ్ బర్రెలు తీసుకుంటున్నావు, లేకుంటే అది బీహార్ నుంచి బర్రెలు, మీరు ఈ బీహారీలు ఉంటారు కాదు, వాళ్ళు డైరీ పెట్టుకొని వాళ్ళు అమ్ముతున్నారు ఆ రేట్కి. అది కూడా గ్రేడ్ అమౌంట్ లాగా ఆఫ్టర్ 3-4 మంత్స్ వచ్చింది అనుకో పాలు సగం అయిపోతుంది, మీకు ఏం లాభం ఉండదు. యాక్చువల్గా ఒక బర్రె ఈనిన తర్వాత 21 డేస్ దాకా ఒక ప్రాసెస్ ఉన్నది పాల మీద మొత్తం రావాలి అంటే. ఈరోజు ఈనింది అనుకో 3 డేస్ దాకా మీకు జున్ను పాలు ఉంటాయి. జున్ను పాలు మొత్తం అయిపోయినాక మళ్ళీ పాలు రెడీ అవుతాయి, 2 litres, 3 litres, 4 litres, 5 litres అట్లా రెడీ అవుతాయి. ఆ ప్రాసెస్లో మీరు యూట్రస్ క్లీన్ చేయాలి అంటే బెల్లం వేస్తారు, ఆవులు నూనె వేస్తారు, వేరే వేరే రకాలు చేసి తిండి పెడతారు ముందుగా, అది క్లీన్ అవుతాయి. యూట్రస్ క్లీన్ అయినాక అప్పుడు దాకా అదే 21 ప్రాసెసింగ్ డే, కొంత 15 డేస్లో వచ్చాయి, కొంత 21 డేస్లో. అప్పుడు 21 డేస్ అయితే మీది పోయింది, వచ్చింది 2-3 నెలల్లో. దానిలో నువ్వు లోకల్ బర్రెలు తీసుకున్నావంటే అది సగం పాలు అయిపోతే మీరు ఏం సంపాదిస్తారు? ఇది మీకు 3 మంత్స్లో భలే ఇదకు వచ్చేస్తాయి, కట్పిస్తాయి. 3 మంత్స్లో కట్పియాలి దీనికి, మళ్ళీ 8 మంత్స్ దాకా పాలు తీయాలి దీని నుంచి. 2-3 నెలలు మనమే వదిలేసేయాలి బెల్లం రావడానికి. కానీ ఇది ఉండాలి అంటే సరిగా మేత సరిగా దానా పెడితేనే నేను చెప్పేదానికి. నువ్వు తిన్నప్పటి లేదా అనుకో అది కూడా ఆ పని సేమ్ పని అవుతుంది దానికి దీనికి.
ఏముండదు. మెయింటెనెన్స్ మీదనే ఉన్నది సార్, మొత్తం మెయింటెనెన్స్ మీద ఉన్నది.
టైంకి ఎదగ చూడి కట్టించటం
ఒక 14 లీటర్స్ బర్రె ఇస్తుంది అనుకో, నీకు పైన 4 లీటర్ది పాలకి డబ్బులు ఏమొస్తుంది? నువ్వు దానా తినిపిస్తే ఏమైతాయి నీకు చెప్పు నాకు. నువ్వు దానా కట్ చేసినావు, అది 8 లీటర్ ఇస్తుంది అంటే నీకు లాభం ఉన్నదిగా, ఇక్కడ లాభం ఉన్నది నీకు. మళ్ళీ 4 నెలల్లో అది సగం అయిపోతుంది. ఇదే నువ్వు దానా సరిగా తినిపిస్తే నీకు 8-10 నెలల దాకా ఒక సమానంగా పాలు వస్తే నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళిపోతారు సార్. యాక్చువల్గా అంటే 5-6 మంత్స్లో బర్రె నీకు ఫ్రీ అయ్యేది, అర్థమైంది కాదు? ఈ సంవత్సరం నువ్వు బర్రె ఫ్రీ చేసుకోవాలి నీకోసం, అర్థమైంది? నెక్స్ట్ టైం నీకు ఈ మళ్ళీ 1,20,000, 1,30,000, 1,50,000 పెట్టుకొని బర్రెలు తీసుకోవడానికి అవసరం పడదు, అర్థమైంది కాదు? మీరు అట్లా మెయింటెనెన్స్ చేస్తే. కానీ మన రైతులు చేయరు. మనం ఎంతసారి కూడా చెప్తే కూడా 4 వేయండి కేజీస్ పర్ టైం దానా అంటే వాడు 2 కేజీస్ వేస్తాడు. మళ్ళీ తిరిగి ఫోన్ చేసి చెప్తాడు, అరే భయ్ పాలు ఇస్తుంది లేదు అంటే ఏం తినిపిస్తున్నాను, 2 కిలో వేస్తున్నాను. మళ్ళీ ఏం రా 2 కిలో వేస్తాను. నువ్వు బియ్యం తీసుకుంటూ రోటీ ఉంటాయి మనకు, దాంట్లో నేను పప్పు కూడా లేదు అనుకో, నీకు పైన తినడానికి కూర కూడా ఏం లేదు అనుకో, మటన్ లేదు చికెన్ తింటావు నువ్వు. వరి గడ్డి పచ్చి మేత అట్లానే సూపర్ నేపియర్ సూపర్ నేపియర్ ఏ రైతులకు అడుగును, నేను సూపర్ నేపియర్ వేసి ఉన్నా సార్, 1 ఎకర్ వేసి ఉన్నాము, 2 ఎకర్ వేసి సూపర్ నేపియర్ తోపు ఉన్నది, తినిపిస్తే నీకు పాలు అని ఇస్తాయి. లేదు కడుపు నింపుతున్నావు అంతే.
నింపడానికి అంతే
ఎక్కువ సూపర్ నేపియర్గా 2 టైం కూడా వేస్తే ఇది పెండ ఉన్నది కాదు, ఇది మొత్తం వాటర్ లాగా అయిపోతాయి, పాలు మళ్ళీ దిగిపోతాయి. అది పచ్చి మేతకు కూడా ఒక లిమిట్ ఉన్నది సార్.
అయ్యో
సెకండ్ ఈత నుంచి పాలు మంచిగా స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఈతలో పాలు ఉండదు, ఎక్కువ ఉండదు. అది రేర్ రేర్ ఒక 100 బెఫెలోస్లో ఒక 2, 3, 4 బెఫెలోస్ ఉన్నది నీకు 14 లీటర్స్ ఇస్తుంది అని. కానీ ఎక్కువ చూస్తే 7-8 లీటర్స్ మీదనే అయిపోతాయి పని. సెకండ్ లాక్టేషన్ ఇంక్రీజ్ అయిపోతుంది, 13-14 లీటర్స్ అయిపోయింది అనుకో. థర్డ్ లాక్టేషన్లో 18 లీటర్స్ 16 లీటర్స్ దాకా వెళ్ళవచ్చు ఆ బర్రె అయితే. మళ్ళీ 18 లాక్టేషన్ దాకా మనం తీయొచ్చు, మెయింటెనెన్స్ సరిగా ఉంటే, అర్థమైంది కాదు?
మంచిగా మెయింటైన్ చేసుకుంటాం.
నువ్వు సెకండ్ లాక్టేషన్ కూడా తీసుకోపోయినావు, సరిగా తినిపి లేకుంటే అది మొత్తం బోన్ కనిపిస్తే ఎంత కనిపిస్తాయి, అది ఏం మీరు 5 ఈత అనిపిస్తాయి నీకు, 6 ఈత అనిపిస్తాయి. యాక్చువల్గా చూడాలంటే పల్లెలు చూస్తే మీకు తెలుస్తాయి, 2 ఈత కూడా కాదు, మెయింటెనెన్స్ చేయలేదు సార్. మీరు 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు, 1,20,000, 1,30,000 ఏమైనా పెడుతున్నావు, బర్రె తీసుకోపోతున్నావు, ఇంటికి పోయి 2 రోజు నీకు దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తావు, 3 రోజుల తర్వాత నువ్వు పోయి చెట్టుకు కట్టేస్తావు, మార్నింగ్ ఏమైనా వరిగడ్డి వేసి ఇంటికి వెళ్ళిపోతావు, మళ్ళీ ఫ్రెండ్స్లో అంతా తిరిగి మళ్ళీ కొంచెం క్వార్టర్ వేసుకొని మళ్ళీ తిరిగి వచ్చి 4-5 గంటలకు తీసిపోతే పాలు ఏమి ఇస్తాయి? ఒక సిస్టమ్ ఉన్నది. మనం ఇంత చదువుకుని కూడా 4 బర్రెల నుంచి స్టార్ట్ అయ్యి ఇంత పెద్ద చేసినామంటే మన ఇంట్రెస్ట్, మన టైం. ఒక 3 ఇయర్స్ నేను చెప్తున్నా, ఇంటికి వెళ్ళలేదు నేను. అప్పుడైతే బ్యాచిలర్ నేను, ఇంటికి వెళ్ళలేదు. ఓన్లీ రంజాన్ బక్రీద్ పండుగనే వెళ్ళినా. ఇక్కడ బీహారీతోనే పండుకున్నా, నేనే వంట చేసి ఇచ్చినావా. అంత పని నేర్చుకుని అంత చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ దాకా వచ్చినా నేను. ఇన్వెస్ట్మెంట్ మీద ఊరికే ఊరికే ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, ఊరికే పెద్దగా కాలేదు.
ఇంట్రెస్ట్ ఎక్కడో పెట్టి
మీ దగ్గర టైం లేకుంటే ఈ రంగంలో రాకూడదు. కనీసం మార్నింగ్ 2 అవర్స్ ఉండాలి, ఈవినింగ్ 2 అవర్స్, కనీసం ఆ 4 అవర్స్ మీ దగ్గర ఉండాలి. మార్నింగ్ పాలు పిండినప్పుడు, ఈవినింగ్ పాలు పిండినప్పుడు. నేడుగా సార్ మీకు తెలుస్తాయి, ఇంత ఈ రోజు 5 లీటర్ ఇచ్చింది, మళ్ళీ హాఫ్ లీటర్ ఎందుకు తగ్గిపోయింది, లీటర్ ఎక్కువ అయింది ఎందుకు ఎక్కువ అయింది.
ఈ రెండు బర్రెలు తింటుని దానా వేసినావు, ఈ బర్రె దానికి కొట్టి ఇదే తినేసింది అంటే అక్కడ పాల మీద ఇక్కడ ఎక్కితే అది మొత్తం చూడాలి కాదు. పని మనిషి ఏం అబ్జర్వ్ చేస్తారు? అచ్చా దానిలో అది వదిలేయండి. ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది, మీరు కెమెరా పెట్టుకుంటే మీరు మొత్తం చూసుకోవచ్చు. అర్థమైంది? ఒక ఈజీ పని కాదు, ఇన్వెస్ట్మెంట్ మంచిగా ఉంటాయి. డైరీ ఫీల్డ్లో రావాలి అంటే ఇన్వెస్ట్మెంట్స్ అయితే బాగా ఉన్నది.
మంచి ఇంట్రెస్ట్ ఉండాలి, దాని గురించి అవగాహన ఉండాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి, అవగాహన అవుతాయి. పుట్టిన తర్వాత కూడా మనం క్రాలింగ్ కూడా చేసినాం, నడిచినాం, మళ్ళీ రన్నింగ్ కూడా చేసినాం అంటే ఒక టైంతో మీకు అనుభవం అవుతాయి, కాదని కాదు. కొంచెం లాసెస్ కూడా కావచ్చు, ముందుగా కొంచెం ప్రాఫిట్స్ కూడా కావచ్చు. లేకుంటే టైం ఇస్తే మీకు లాసెస్ రారు మీరు.
అంటే ఫస్ట్
సో మన ఇంట్రెస్ట్ ప్రకారం ఉన్నది. నువ్వు ఏ బిజినెస్లో కూడా, ఏ బిజినెస్ ఇప్పుడు ఒక షోరూమ్ వేసినావు, కోట్ల రూపాయలు వేసి క్లోజ్ షోరూమ్ వేస్తావు. ఫస్ట్ డే నుంచి నీకు ఎలక్ట్రిసిటీ బిల్, లేబర్ బిల్ అంతా ఉంటాయి. 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు కూడా డైలీ మీకు ఎక్స్పెన్స్ ఉండొచ్చు. ఈ ఒక బర్రె ఈయన బర్రె నువ్వు తీసుకోపోయినా అనుకో, ఫస్ట్ డే నుంచి నీకు ఇన్కమ్. ప్రతి రైతు ఇంటి దగ్గర ఒక బర్రె ఉండాలి. డే మనకు 10,000 కూడా వాడు సంపాదిస్తే డైలీ కూరగాయలకు, తరకారీకు, ఇంకా పిల్లల స్టడీకి అంతా.
స్టడీ
కానీ రైతులకు ఇంట్రెస్ట్ లేదు సార్. రైతుకు ఏం ఇంట్రెస్ట్ ఉంది నేను చెప్తాను. నేను ఏమైనా అనుకోండి, లోన్ వస్తున్నాయి, గవర్నమెంట్ ఏం ఫ్రీ ఇస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, నీ కష్టంతో నువ్వు కాదు.
లోన్ బర్రెలు
తెలంగాణకు ముందుగా పేరు ఉన్నది కష్టపడే మనుషులని. ఇప్పుడు లోన్స్కి ఆ ఫ్రీ లోన్ అది, ఈ ఫ్రీ లోన్ అది, ఏం ఇది వస్తాయి, అది వస్తాయి, దాంట్లో ఈ కష్టం చేసుకుంటే నీకు కాదు, నీ ప్రాబ్లంలో నీకు వస్తాయి కాదు పని.
అంతా ఫ్రీగా అలవాటు
కష్టంగా పెద్దగా కావాలి అంటే సార్ నువ్వు కష్టపడాలి.
రకరకాల
ఆ మంచి అయితే చెడ్డ అది అది దేవుడి మీద వదిలేయండి. కానీ నీ పని అయితే నువ్వు ట్రై చేయి కాదు, నీ పని అయితే నీ ట్రై చేయాలి కాదు, ట్రై చేయరు కాదు.
కానీ మనం చేసే పని అనుభవంతో
వదిలేండి సార్. 10,000 అంటే కూడా నీకు ఒక ఆదాయం 10,000 అంటే కూడా నీకు ఊర్లో అంత డబ్బులు అవసరం ఉండదు నీకు. 2,000 3,000 నీకు ఇంకా మతలబ్ సండే సండే మీరు మటన్ తీసుకొస్తారు. సిటీ లాగా కాదు డైలీ చికెన్ కావాలి, డైలీ మటన్ కావాలి. ఒక వీక్లో ఒక కేజీ కూడా తీసుకుంటే 1000 రూపాయలు కూడా అనుకోండి. అది ఒక 4 వారంకి నీకు 4,000 దీంట్లో నుంచి తీసుకొని పిల్లలకు తినిపించచ్చు, నువ్వు కూడా ఆరోగ్యంగా తినవచ్చు కాదు. వేరే డబ్బుల నుంచి నువ్వు ఫీజు కట్టవచ్చు, ఏమైనా మంచి పిల్లలకు చదువుకోవచ్చు కాదు. ఆదాయం అయితే వేరే సోర్సెస్ నుంచి వస్తలేదు కాదు నీకు. ఒక పంట వేసినాక అది పంట మీకు చేతికి వచ్చేదాకా మీరు చెప్పలేరు. ప్రకృతి మీద మీకు మొత్తం డిపెండ్స్. వాటర్ మతలబ్ వర్షం పడ టైంలో పడలేదు అనుకో, ఎప్పుడు అవసరం లేదు వర్షం అప్పుడు పడింది అనుకో, మీకు నష్టాలు ఉన్నది కాదు. ఇది అయితే లేదు కాదు, డైరెక్ట్గా మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తే ఉన్నది కాదు సార్.
మాకు ఎంత రేటు పోయి
మేము కూడా స్టార్ట్, నేను కూడా చెప్తాను, నేను కూడా స్టార్ట్ చేసిన, ఊర్లోనే స్టార్ట్ చేసిన. అప్పుడు ఊళ్ళో వాడు వచ్చి నా దగ్గర పిండి తీసుకుపోయేవాళ్ళు 13 రూపీస్. అప్పుడు నేను సిటీలో అడిగిన ఎంత రూపాయలు, 30 రూపీస్ కౌంటర్ నడుస్తున్నాయి. మొయినాబాద్ నుంచి ఇక్కడ బాబానగర్ రావడానికి మాకు 55 కిలోమీటర్స్. చేతక మీద మేము క్యాన్ వచ్చి మార్నింగ్ వేసి ఇక్కడ పోయేవాళ్ళం, ఈవినింగ్ పోయేవాళ్ళం. అది కూడా ఇక్కడ 20 రూపీస్ అవుతుంది మాకు, 7 రూపీస్ డిఫరెన్స్ అయిపోయింది లీటర్ మీద. దాని తర్వాత కౌంటర్ వేసిన మాకు ఎంత డిఫరెన్స్ అయిపోయింది, 27 రూపీస్ అట్లా డిఫరెన్స్ అయిపోయింది, 18, 17, 18 రూపీస్ డిఫరెన్స్ అయిపోయింది.
ఒక 100 లీటర్ మీ దగ్గర ఉన్నది అనుకో, నువ్వు 50 రూపీస్కు పోతున్నావు, 60 రూపీస్కు పోతున్నావు. అదే 80 రూపీస్ ఇంటింటికి పోస్తే నీకు డైలీ 3000 డిఫరెన్స్ అవుతాయి. డైలీ 3000 అంటే నెలకు ఎంత డిఫరెన్స్ అయిపోయింది నువ్వు అనుకోండి. 1,00,000 రూపాయలు ఇటు అటు అయిపోతారు, మీరు సంపాదిస్తారు. ఒక ఐపీఎస్కు లేదు, ఐఏఎస్కు లేదు.